రేపే చంద్రబాబు గారు కీలక శాఖల కార్యదర్శులతో సమావేశం అయితే కాబోతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ప్రతి శాఖకు సంబంధించి కార్యదర్శులు అయితే ఉంటారు కదా, సెక్రటరీలు, వారితో అయితే సమావేశం అయితే అవుతూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. మంత్రులు కార్యదర్శులతో సీఎం చంద్రబాబు కీలక భేటీ. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ నెల పదకొండున మంత్రులు, ప్రభుత్వ శాఖల కార్యదర్శుల సదస్సు అయితే జరుగుతుంది. సచివాలయంలోని ఒకటో బ్లాకులో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సమావేశం నిర్వహిస్తారు. మేనిఫెస్టోలో పేర్కొన్న హామీల అమలు, కేంద్ర బడ్జెట్ ద్వారా రాష్ట్రానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాలు, ఇతర అంశాల గురించి ఈ సదస్సులో చర్చిస్తారు. అన్ని శాఖల బడ్జెట్ ప్రతిపాదనలు పంపించాలని ఇప్పటికే అన్ని విభాగ అధిపతులకు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కార్యదర్శులు తమ శాఖలకు సంబంధించిన అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇవ్వనున్నారన్నమాట. ఈ సమావేశ ఏర్పాట్లు సాధారణ పరిపాలన శాఖకు సంబంధించి ఇప్పుడే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముఖ్య కార్యదర్శి గారు మీనా కుమార్ గారు అయితే, ముఖేష్ కుమార్ మీనా గారు అయితే సమీక్షించడం అయితే జరిగింది. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.